ఇంత త్యాగపూరితమైనటువంటి సమర్పణ కలిగి ఉంటాను బట్టి. మరి ఈ రోజున మన సేవకులు పరిచర్య చేసేవాళ్ళు శ్రమల కోసం నష్టాన్ని ఎంచుకోవటం, ఏదైనా ఇది నాకు లాభం అండి, ఏవేవి నాకు లాభమో ఆ లాభం ఉండా వాటిని నేను నష్టపరుచుకుంటున్నానండి, నాకు శ్రమలే ముఖ్యమండి, నాకు ప్రభు మరణమే ముఖ్యమండి, నాకు ప్రభు పునరుద్ధాన బలాన్ని నేను తెలుసుకోవాలండి, ఆయన మరణ విషయంలో నేను సమాన అనుభవం గలవాడనై ఉండాలండి, సిలువలో ఆయన ఎలా శ్రమపడ్డాడో, కష్టపడ్డాడో, హింసించబడ్డాడో, నీతి కోసం ఏ విధంగా పాపుల కోసం ఆయన త్యాగం, తన ప్రాణాన్ని త్యాగం చేశాడో, శరీరాన్ని నలగొట్టాడో, విరగొట్టాడో, రక్తం కార్చాడో, నాగటసాల వల్లే దున్నబడ్డాడో, ఏ విధంగా ఆయన శ్రమలు అనుభవించాడో, భూమి మీద ఉండగా ఒక ఇల్లు వాకిలు కూడా లేకుండా, మనుషు కుమారుడికి తలవాల్చుకున్నట్టు కూడా స్థలం లేకుండా ఆయన ఏ విధంగా ఆయన శ్రమ పడ్డాడో, పరలోక విషయాన్ని గురించి ఆలోచించాడు కానీ భూమి గురించి, భూమి మీద సంబంధమైన విషయాల గురించి ఆలోచించకుండా ఎప్పుడు ఆయన నా రాజ్యం, నా రాజ్యం, పరలోక రాజ్యం అని ఆయన బోధిస్తూ, నేను రాజును రాజును అని చెప్తూ, నేనుండే స్థలంలో మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను, కాబట్టి మీరు భూమి మీద ఆస్తిని సమకూర్చుకోగాకుండా అక్కడ చిమ్మట కొడుతుంది, అక్కడ తుప్పు పడుతుంది, కాబట్టి పరలోకంలో మీరు సమస్తం సమకూర్చుకోండి అని చెప్పేసి దేవుడు ఇన్ని రకాలుగా బోధించి సేవకులతో మాట్లాడుతూ అపోస్తలుడైన పౌలు కూడా ఆ మాటకు లోబడి సమస్తము పెంటతో సమానంగా ఎంచుకొని ఆయన క్రీస్తు నిమిత్తం శ్రమలు కోరుకుంటున్నాడు, నష్టాన్ని కోరుకుంటున్నాడు. ఎన్ని పరిస్థితులను ఇబ్బందులు పడైనా పునరుద్ధాన బలం నాకు కావాలి, పునరుద్ధాన శక్తి నాకు కావాలి, ఆయన మరణంలో నేను సమాన అనుభవం నాకు కావాలని వీటినే కోరుకుంటున్నారు. ఈరోజు మన సేవకులు ఏం కోరుకుంటున్నారు? విశ్వాసులు ఏం కోరుకుంటున్నారు? ఆశీర్వాదాలు, ఆశీర్వాదాలు, దీవెనలు, దీవెనలు, మేలు, మేలు, డబ్బు, డబ్బు, కారు, బంగళాలు, ఏసీలు, ఏమండి మంచి మంచి స్టేజీలు, మంచి మంచి లైటింగులు, మంచి ఖర్చులతో, భయంకరమైన ఖర్చులతో కూడినటువంటి ఇవన్నీ విషయాలు నా ప్రియ దేవుని బిడ్డలారా, మనుషులను ఆకర్షించేది యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. తండ్రి ఆకర్షించబడిన బిడ్డలు కుమారుని యొద్దకు నడిపించబడతారు. మనుషుల్ని ఆకర్షించి వారిని వాళ్ళ దగ్గరికి తెచ్చుకోవాలని ఆకర్షణ సంబంధమైన, లోక సంబంధమైన వాటన్నిటినీ ఏర్పాట్లు చేసుకుంటున్నారు. మనుషులు ఈ లోక సంబంధం ఆకర్షించేది ఏది పరలోకానికి తీసుకెళ్దాం. తండ్రి ఆకర్షించి కుమారుని యొద్దకు నడిపించబడితే.